నమస్తే, నేను సంచన. బులెటిన్ వన్గా headlines చూద్దాం. ఎన్నికల తర్వాత రుణమాఫీపై చేతులెత్తారు. పాలకుడిగా రేవంత్ పాపాలు మూటగట్టుకుంటున్నారన్న హరీష్ రావు. నర్సంపేటలో అమరవీరుల స్తూపం వద్ద డాక్టర్ల ఆందోళన. వైద్య విద్యార్థిపై అత్యాచారం చేసిన వారిని శిక్షించాలని డిమాండ్. అనకాపల్లి జిల్లాలో దొంగలు హల్చల్. మునగపాక ఎస్బీఐ ఏటీఎంలో పదిహేను లక్షలు చోరీ. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్. మొత్తం మూడు విడతల్లో జరగనున్న ఎన్నికలు. ఇక డీటెయిల్స్ చూస్తే, కలకత్తాలో వైద్యురాలిపై జరిగిన అత్యాచారాన్ని జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మహాదేవ్పూర్ సామాజిక ఆరోగ్య కేంద్రం తీవ్రంగా ఖండించింది. దోషులను కఠినంగా శిక్షించాలని ముక్తకంఠంతో నినదించింది. అంతేకాకుండా మహాదేవ్పూర్ ఆసుపత్రిలో బెడ్ పేషెంట్ సేవలను నిలిపివేశారు. డాక్టర్ హామ్ మౌదిమితపై జరిగిన దాడిలో దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ ఆందోళన చేపట్టారు. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కోల్కతా ప్రభుత్వ ఆసుపత్రిలో మహిళా ట్రైనీ డాక్టర్పై దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసిన ఘటన దేశాన్ని కుదిపేస్తోంది. డాక్టర్లు పలు చోట్ల నిరసన తెలుపుతున్నారు. నిరసనలో భాగంగా విశాఖ బీచ్ రోడ్డులో జూనియర్ డాక్టర్లు కదం తొక్కారు. వెస్ట్ బెంగాల్లో ట్రైనీ డాక్టర్ ఘటనపై ఆందోళన చేసి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని, వైద్యులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. వరంగల్ జిల్లా నర్సంపేటలో అమరవీరుల స్తూపం వద్ద మానవాహారం నినాదాలతో డివిజన్ డాక్టర్లు, మెడికల్ సిబ్బంది ఆందోళన చేపట్టారు. వైద్య విద్యార్థిపై అత్యాచారం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అనంతరం విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఒక్కో రోజు బంద్ పిలుపునిచ్చారు.
కోల్కతాలో పీజీ వైద్య విద్యార్థిపై జరిగిన దుశ్చర్యని మరియు మర్డర్ని ఖండిస్తూ దేశవ్యాప్తంగా ఇవాళ నిరసన తెలుపుచున్నాము. దాని సందర్భంగా ఇవాళ నర్సంపేట్ కూడలిలో ధర్నా చేసి ఆర్డీఓ గారికి ఈ విన్నతి పత్రం సమర్పించినాము. మా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఈ ధర్నాల వలన ఆడపిల్లలకి ఎంత జరుగుతుంది మాకు తెలీదు. అందరు సివిలియన్స్ అందరూ మేల్కొని ఆడపిల్లలకి తమ బాధ్యతగా రక్షణ కల్పించాలని, మరియు ఇవాళ వైద్య విద్యార్థికి న్యాయం కల్పించాలి, ఇంపార్షియల్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళకి కఠినంగా శిక్ష వేయాలని. ఆ శిక్ష ఎట్లా ఉండాలి అంటే వేరే వాళ్ళు మళ్ళా దుశ్చర్య చేయడానికి సాహసించకుండా ఉండాలని మేము మహిళలము డాక్టర్స్ తరపున, మహిళా సంఘాల తరపున, మా పారామెడికల్ స్టాఫ్ తరపున అందరినీ విన్ విన్నవించుకుంటున్నాము. అదే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా వోగ్లోకి తీసుకొని వచ్చి డాక్టర్స్, పారామెడికల్ సిబ్బంది, నర్సెస్, ల్యాబ్ టెక్నీషియన్స్, డెంటిస్ట్ అందరికీ ప్రభుత్వం రక్షణ కల్పించాలని కోరుచున్నాను.
పశ్చిమ బెంగాల్ స్టేట్ కోల్కతా సిటీలో ఆర్కే కార్ అనే ఒక హాస్పిటల్ నుంచి వెళ్ళి ఒక వైద్యురాలుని అమానుషంగా రేప్ చేయడమే కాకుండా మర్డర్ కూడా చేసి ఆ దుశ్చర్యకు పాల్పడ్డ ఆ యొక్క నిందితునికి కఠిన శిక్ష విధించి మరెప్పుడు కూడా ఎక్కడ కూడా ఎలాంటి సంఘటన మళ్ళీ జరగకుండా, పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ వైద్యులకు రక్షణ కల్పించి ఇలా వైద్యను వైద్యో నారాయణ హరి అనే పరిస్థితి రాకుండా, వైద్యులు లేకపోతే మనమే లేము. మరి వైద్య విద్యను అభ్యసించి వైద్య విద్య ద్వారా ఎంతోమందికి వైద్యం చేయడానికి ప్రయత్నం చేసిన ఒక డాక్టర్ను అంత చిత్రహింసలకు గురి చేసి మానభంగం చేసి మర్డర్ చేసిన ఆ నిందితుని కఠిన శిక్ష విధించాలని మా యొక్క నర్సంపేట డివిజన్ మెడికల్ అసోసియేషన్ నుంచి వెళ్ళి మా డాక్టర్స్ అసోసియేషన్ నుంచి వెళ్ళి కూడా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లిలో వైద్యులు నిరసన చేపట్టారు. కోల్కతాలో వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని ర్యాలీ నిర్వహించారు. వైద్యులకు వైద్య సిబ్బంది రక్షణ కల్పించాలంటూ ప్రభుత్వాన్ని కోరుకున్నారు.
నైట్ టైం జరిగిందనుకున్నా ఓకే, కానీ అలాంటిది ఒక వైద్య కళాశాలలోనే అది ఆ, ఎక్కడైతే వాళ్ళు సేఫ్టీగా ఫీల్ అవుతారో, వాళ్ళ తల్లిదండ్రులు కూడా వదిలేసి హాస్టల్లో వెళ్ళిపోతారో అలాంటి ప్రిమిసెస్లోనే తను ఎక్కడైతే నే- ఆ, అసలు భయం లేని చోట ఎక్కడైతే ఉంటుందో అక్కడే తను ఆ ఇన్సిడెంట్కి గురైంది. ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఆ, తను అసలు నైట్ డ్యూటీ చేయడమే తను తప్ప ఆ రోజు. ఆ, తను చేయడమే కాదు, కనీసం తన నైట్ డ్యూటీలో ఉన్నా సరే తను సెమినార్ రూమ్లోకి వచ్చి తను పడుకోవడం ఏమైనా తప్ప? పోనీ హాస్ హాస్టల్కి వెళ్ళి తన ఫ్రెండ్స్తో పాటు పడుకుంటేనే అది సేఫ్టీనా? లేదంటే ఇంకా ఎక్కడ హాస్పిటల్ ప్రెమిసెస్లో ఎక్కడ తనకి సేఫ్టీ లేదా? ఓన్లీ హాస్టల్లోనే తనకి సేఫ్టీనా? ఇది ఖచ్చితంగా అడ్రస్ చేయాల్సిన క్వశ్చన్ ఎవరైనా సరే. ఇప్పుడు పైన సెంట్రల్ గవర్నమెంట్ అంటున్నారు మేము లా అన్నిటినీ స్ట్రిక్ట్ చేస్తాం అంటున్నారు, ఇండియన్ పీనల్ కోడ్ని మేము మారుస్తున్నాం అంటున్నారు, సమ్ డిఫరెంట్ సాంస్క్రిట్ లాంగ్వేజ్లో మేము తీసుకొస్తాం, ఇండియన్ పీనల్ కోడ్స్ని మొత్తం మార్చేస్తాం, ఏదైతే బ్రిటిష్ వాళ్ళు పెట్టింది మొత్తం మేము మార్చేస్తాం అంటున్నారు. మరి ఇలాంటి ఇన్సిడెంట్స్కి వాళ్ళు ఇచ్చే కాన్స్టిట్యూషనల్ రేట్ ఏంటి అసలు? అంటే ఆ లాని ఎంత స్ట్రిక్ట్గా వాళ్ళు ఎన్ఫోర్స్ చేస్తున్నారు? మిగతా అరబ్ కంట్రీస్లో లాగా అందరి ముందు బిహేవ్ చేసేస్తారా, అందరి ముందు తల నరికేస్తారా, లేదంటే అందరి ముందు స్తంభానికి వేసి ఎలాడదీస్తారా? With in the with in one వీక్లో వాళ్ళు ఇన్సిడెంట్కి న్యాయం తీ న్యాయం తీర్చేస్తారు వాళ్ళు అరబ్ కంట్రీస్లో. అలాంటిది ఇండియాలో లేదు. మనం ఎన్టీఆర్ సినిమాలో డైలాగ్ చూస్తాం మనం, అసలు ఇండియాగా ఇండియన్గా ఉన్నందుకు నేను ప్రౌడ్గా ఫీల్ అవుతాను అంటాడు. ఎందుకు ఆ డైలాగ్కి దాని వెనకాల ఎంతో అసలు రేప్ చేసి స్వ స్వతంత్రంగా రోడ్డు మీదకి సేఫ్టీగా తిరగొచ్చు అనేంత ఇదిగా ఆ డైలాగ్ ఉంటుంది.
మీ డిమాండ్.
ఏదైనా సరే ఒకటి, first of all in police ఫోర్స్కి Indian police service అనే క్యాడర్ ఉంది. రెండోది అడ్మినిస్ట్రేషన్కి ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అనే క్యాడర్ ఉంది. కానీ ఇంత పెద్ద మెడికల్ సిస్టమ్ ఉన్న, హెల్త్ సిస్టమ్ ఉన్న ఇండియాలో ఇండియన్ మెడికల్ సర్వీస్ అనే క్యాడర్ ఎందుకు లేదు? ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రిటిష్ బ్రిటిష్లో ఉన్నప్పుడు, బ్రిటిష్ కాలంలో ఉన్నప్పుడు ఇండియన్ మెడికల్ సర్వీస్ అనే క్యాడర్ ఒకటి ఉంది. ఇండియన్ మెడికల్ సర్వీస్ అనే క్యాడర్ ఇంకోటి కావాలి మాకు. దాని ద్వారా మా మెడికల్ సర్వీసెస్లో ఏదైతే లోటుపాట్లు ఉన్నాయో, సిబ్బంది ఏదైతే ఫీల్ ఎక్కడైతే మేము లోటుపాట్లు ఫీల్ అవుతున్నామో, ఇతర భద్రత విషయంలో కానీ, లేదు మా ఎక్విప్మెంట్ విషయంలో కానీ, హాస్పిటల్ రన్ అయ్యే విషయంలో కానీ, అడ్మినిస్ట్రేషన్ మొత్తం విషయంలో మాకంటూ ఒక సపరేట్
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. స్వామివారి విరామ సమయంలో మంత్రి డోలాబాల వీరాంజనేయ స్వామి, మంత్రి కృష్ణన్ పాల్ గుర్జార్, మంత్రి వాసంశెట్టి సుభాష్, సుప్రీంకోర్టు న్యాయమూర్తి పంకజ్ మిథాల్, ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం వేద పండితులు ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు.
కృష్ణా జిల్లా వ్యాప్తంగా తిరస్కరించబడిన పోగొట్టుకున్న సెల్ ఫోన్లను మచిలీపట్నం పోలీసులు చాకచక్యంగా టెక్నాలజీని ఉపయోగించి స్వాధీనం చేసుకున్నారు. అనంతరం స్వాధీనం చేసుకున్న మూడు వందల తొంభై సెల్ ఫోన్లు బాధితులకు అప్పగించామని ఎస్పీ గంగాధర్ రావు తెలిపారు. సెల్ ఫోన్ పోగొట్టుకున్న లేదా దొంగలించబడిన పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేయవలసిన అవసరం లేదని పోలీసులు తెలిపిన నెంబర్కు మెసేజ్ చేస్తే చాలు ఆయన వెల్లడించారు. అనంతరం సెల్ ఫోన్లను రికవరీ చేసిన పోలీసులను అభినందించారు. కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి, ప్రభుత్వ హోమియో ఆసుపత్రి జూనియర్ డాక్టర్లు ఆందోళన చేపట్టారు. జూనియర్ డాక్టర్పై అత్యాచారం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అయితే ఒకే రోజు రెండు ఆసుపత్రులు ఓపీ సేవలు అందించకపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. రుద్రప్రయోగకు చెందిన శ్రీ సంత్ సదానంద Giri Maharaj Swamiji విజయవాడ శ్రీ కనకదుర్గ అమ్మవారి దర్శన ఆలయానికి వచ్చారు. వీరికి ఆలయ ఈవో రామారావు మర్యాదలతో స్వాగతం పలికి శ్రీ అమ్మవారి దర్శనం కల్పించి వేద పండితులచే వేదాశీర్వచనం చేయించారు. అమ్మవారి ప్రసాదం, శేషవస్త్రం, చిత్రపటంను అందజేశారు. కల్కత్తాలో యువ పీజీ డాక్టర్పై అత్యాచారాన్ని నిరసిస్తూ భువనగిరి జిల్లా ఆసుపత్రి, బీబీనగర్ ఎయిమ్స్ పాటు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీ వైద్య సేవలను నిలిపివేశారు. డాక్టర్లు, ఎయిమ్స్ మెడికల్ కళాశాల విద్యార్థులు కలిసి ఆందోళన చేపట్టారు. బీబీనగర్ ఎయిమ్స్ కళాశాల విద్యార్థులు మహిళా డాక్టర్లపైన జరుగుతున్న ఆకృత్యాలను డెమో చేసి కండ్లకు కట్టినట్లు చూపిస్తూ నిరసన వ్యక్తం చేశారు. వైద్యుల పట్ల జరుగుతున్న దాడులను అరికట్టేందుకు సర్కారు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఆమె పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారము చెయ్యి ఇరవడము, పెల్విక్ బోన్ ఇరవడము, ఎంత దారుణంగా నగ నగరం నడిబొడ్డున ఒక మెడికల్ కాలేజీలో డ్యూటీలో ఉన్న డాక్టర్ని ఇంత పాశవికంగా హత్య చేయడము, ఆ గవర్నమెంట్ మరి ఏం చేస్తున్నారో ఏమో తెలియదు. ఈ యొక్క అత్యాచారాన్ని మేము మా భువనగిరి ఐఎంఏ తరఫున ఖండిస్తున్నాము. ఇంకొక విషయం ఏంటంటే ఈ రోజులల్లా డాక్టర్ల పల్లి, నర్సులపై, ఈవెన్ ఆయమ్మలపై కూడా వర్బల్ అబ్యూస్, తిట్టడం, ఈవెన్ భువనగిరిలో కూడా మా చిన్న చిన్న హాస్పిటల్స్ కూడా జరుగుతుంటాయి. కనీసం ఒక సిస్టర్ని ఒక మనిషి, ఈమె స్త్రీ అనే గౌరవం లేకుండా పేషెంట్లు తిట్టడము, చిన్నదానికి చికాకు పడడము, వెర్బల్ అబ్యూజు ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ కారణాలు ఏంటంటే పేషెంట్ ఎప్పుడో ఎమర్జెన్సీలు వస్తాడు, డబ్బులు ఉండవు, ఇక్కడ కాగానే డబ్బులు అడుగుతాయి, ఆ కోపం అంతా హాస్పిటల్ మీద తీయడం జరుగుతుంది. దీనికి గవర్నమెంట్ ప్రతి ఒక్క పేషెంట్ కి ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ చేపిస్తేనే వాళ్ళందరూ కూడా ఈ యొక్క సమస్య తీరుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి, డాక్టర్స్ మీద దారి దాడి జరిగినప్పుడు ఈ మధ్యన చూసుంటారు మీరు, సిరిసిల్లల జస్ట్ డెడ్ బాడీ చనిపోయిన మనిషిని హాస్పిటల్ తీసుకొచ్చిన డాక్టర్ ట్రీట్మెంట్ అటెండ్ కాలేని ఒక two hundred members two hundred members ఆ డాక్టర్ మీద అటాక్ చేయడము, స్టాఫ్ ని అటాక్ చేయడము, ప్లస్ ఆటోని మీరు వీడియోలు చూసే ఉంటారు, అదొక సంఘటన. ఈవెన్ గద్వాల్లో ఒక lady doctor B P high B P తోటి హాస్పిటల్ చనిపోతే ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ హాస్పిటల్కి పోయి దౌర్జన్యం చేయడం జరుగుతుంది. కోల్కతాలోనే కాదు, ప్రతిరోజు ప్రతి నిమిషం ఈ మొత్తం భారతదేశంలో మొత్తము డాక్టర్ల మీద, మెయిన్ గా నర్సు డాక్టర్స్ మీద, నర్సుల మీద, వైద్య సిబ్బంది మీద ఈ యొక్క
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో Indian Medical Association, Medical and Druggist Association ఆధ్వర్యంలో వైద్యులు నిరసన వ్యక్తం చేశారు. కలకత్తాలో మహిళా వైద్యురాలిపై అత్యాచారం చేసిన వారిని కఠిన శిక్షలు పడేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వైద్యులకు మద్దతుగా పలు ప్రజా సంఘాల నాయకులు, మహిళలు, విద్యార్థులు నిరసనలో పాల్గొన్నారు.
కూడా ఖమ్మం నగరంలో భారీ ఎత్తున ఇటు మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కూడా ర్యాలీ చేపడుతున్నారు. ప్రస్తుతం మనం చూస్తే ఖమ్మం నగరంలో భారీ ఎత్తున డాక్టర్స్, ఇటు ప్రభుత్వం మరియు ప్రైవేట్ డాక్టర్లు కూడా భారీ ఎత్తున కూడా ర్యాలీ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు అడుగుదాం. చెప్పండి ప్రధానంగా మేడం, ప్రధానంగా ఈ ర్యాలీ ఎందుకు చేస్తున్నారు?
యాజ్ ఐఎంఏ ట్రెజరర్ ఈరోజు గర్వంగా మొత్తం ఇండియా అంతా కూడా ఒకటిగా చేరి, ఐఎంఏ మొత్తం ఒకటిగా చేరి అన్ని ఓపీ సర్వీసెస్ బంద్ చేసి ఎమర్జెన్సీ వరకే వచ్చి ధర్నా చేస్తున్నాం. ఎందుకు అంటే తొమ్మిదో తారీఖున ఒక నీచమైన పని, ఒక ఘోరమైన పని మన ఇండియాలో జరిగింది. ఒక అమ్మాయికి రేప్ అండ్ మర్డర్ కేసు కింద నోట్ అయింది. ఇన్ని రోజులు అవుతున్నా కూడా ఏం న్యాయం లేదు. We only demand that to immediately అందరు అందరి ఏ దోషులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఖచ్చితంగా పట్టుకొని శిక్షించాలి. And my request both the central government, the state government to provide all the security to the all the all the government offices, government colleges, government schools, government everywhere. You need a proper security to do the working, because ఒక డివైన్ ప్లేస్, ఒక హాస్పిటల్లో ఇలా జరగడం అనేది చాలా నీచమైన కార్యం. And I real we really protest that. And lastly, I want to give the support to the victims family that we all are there. हम सब है आपको, पूरा I M A, पूरा इंडिया है आपके साथ. Thank you.
Private hospitals కూడా మనం అంతా ఐఎంఏ డాక్టర్స్ అందరికీ మా హాస్పిటల్స్ అంతా కూడా ప్రతి హాస్పిటల్లో కూడా డాక్టర్స్కి ప్రొడక్షన్ ఉండాలని చెప్పి ఇది మొన్న జరిగిన దానికి అందరం నిరసనగా ప్రతి హాస్పిటల్ అన్ని బంద్ చేశాము. ప్రతి ఓపీ విభాగాలు కూడా అన్ని బంద్ చేశాము. దీన్ని ఖండించాలని చెప్పి ప్రతి డాక్టర్స్కి రక్షణ కావాలని చెప్పి మేము ప్రైవేట్ హాస్పిటల్స్ మేనేజ్మెంట్గా మాట్లాడుతున్నాం.
ఈ కోల్కతా ఇన్సిడెంట్ జరిగి ఆల్మోస్ట్ నైన్ డేస్ అవుతుంది. ఉన్న స్టేట్ గవర్నమెంట్ నిర్వీర్యంగా ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీని మీద ఒక్క మాట కూడా మాట్లాడలేదు. పదమూడు మంది ఎంపీలు ఉన్నారు వెస్ట్ బెంగాల్లో, ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మహిళా ఎమ్మెల్యేలు. ఒక్కళ్ళు కూడా దీని మీద ఇంతవరకు ఎవ్వరు కూడా రెస్పాండ్ కాలేదు. జరిగి ఇన్ని రోజులు అవుతుంది, ఎవిడెన్సెస్ అన్నీ తీసేశారు. అదేవిధంగా డాక్టర్స్, మెడికల్ సిబ్బంది ఎవరైతే అక్కడ సైలెంట్ ప్రొటెస్ట్ చేస్తున్నారో వాళ్ళ మీద పాశావిక దాడి చేశారు ఆగస్టు పదిహేను రోజునే. దీన్ని ఇంతవరకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి రెస్పాండ్ రాలేదు. సీఎం గారు, ఆమె హోమ్ మినిస్టర్, ఆమె ఆమె మీద రోడ్లెక్కి తిరుగుతూ ఉన్నది. దీని మీద ఇమీడియట్గా సెంట్రల్ గవర్నమెంట్ రెస్పాండ్ అయ్యి సత్వర న్యాయం జరిగేటట్టు, అట్లనే రానున్న రోజుల్లో ఎటువంటి సిబ్బంది పైన, వైద్య సిబ్బంది పైన, వైద్యుల పైన ఎక్కడ ప్రైవేట్లో కానీ గవర్నమెంట్లో కానీ దాడులు జరగకుండా నిర్వహించే విధంగా ఒక చట్టాన్ని తీసుకురావాలని కోరుతూ ఈరోజు ఐఎంఏ నేషనల్ వైడ్ ప్రొటెస్ట్ని స్టార్ట్ చేసింది.
సమాజంలో పేర్కొన్న కరప్షను, కరప్షన్కి వెనకాల ఉన్న ఒక ప్యాట్రియార్కి, దాని వెనకాల ఉన్న లైంగిక హింస, ఆ తర్వాత ఫైనల్గా మర్డరు, ఇవన్నీ ఒక గొలుసుకట్టు రియాక్షన్లో భాగంగానే ఆ ఆ వైద్య విద్యార్థి మీద జరగటం జరిగింది. దీన్ని పారదర్శకంగా సిబిఐ.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో హెల్త్ సెంటర్ డాక్టర్ సౌమ్య మైక్ల ఆధ్వర్యంలో వైద్యులు నిరసన చేపట్టారు. కోల్కతాలో మహిళా వైద్యురాలిపై అత్యాచారం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. సో ఈ రోజు విధులను బహిష్కరించామని సౌమ్య మైక్ తెలిపారు. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ప్రభుత్వం తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
One we want we want బాధిత మహిళకు, బాధిత మహిళకు, బాధిత మహిళకు. We want బాధిత మహిళకు, బాధిత మహిళకు, బాధిత మహిళకు. We want we want we want బాధిత మహిళకు, బాధిత మహిళకు.
దుర్ఘటన మీ అందరికీ తెలుసు. మరి ప్రాణం పోసేటువంటి వైద్యులు వాళ్ళకే రక్షణ లేకపోతే మరి మేమందరం ఎంతో కష్టపడి ప్రజల ఆరోగ్యం మా బాధ్యతగా మేము చేస్తున్నప్పుడు మరి ఈ ఇన్సిడెంట్ చాలా మర్సిలెస్ గా ఒక డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ని రేప్ చేసి మర్డర్ చేసి మళ్ళీ ఆ విక్టిమ్ కి న్యాయం కూడా జరగలేదు ఇంతవరకు. దానికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ అన్ని కూడా ధ్వంసం చేయడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా ఈ రోజు ఆరు గంటలు మొదలుకొని రేపు ఉదయం ఆరు గంటల వరకు ఓన్లీ ఎమర్జెన్సీ సర్వీసెస్ మేము చేయాలని నిశ్చయించుకున్నాము. ఎందుకు అనంటే మరి మాకు డ్యూటీ చేసే ప్లేస్ లో మాకు రక్షణ లేకపోతే మేము డ్యూటీ ఎలా చేయగలము? మరి గుడిలో దేవుణ్ణి అట్లాగే హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్స్ ని దేవుడితో మీరందరూ పోలుస్తారు. మరి అలాంటప్పుడు హాస్పిటల్లోని డాక్టర్స్ కి సేఫ్టీ లేనట్లయితే మేము వర్క్ ముందుకు ఎలా తీసుకెళ్ళగలం? ఈ రోజు ఇలాంటి ప్రశ్నలకు మరి జవాబు రావాలి అని అంటే ఫస్ట్ మంచి చట్టాలు రావాలి. ఖచ్చితంగా కఠినమైనటువంటి శిక్ష ఎప్పుడైతే బాధ్య ఆ బాధ్యుడికి జరిగినటువంటి ఇది జరిగిందో అప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ రేప్స్ అనేటువంటి, మర్డర్స్ అనేటువంటి, ఇలాంటి అసాల్ట్స్ అన్ని కూడా స్టాప్ అవుతాయి. మాట్లాడితే డాక్టర్స్ దగ్గరికి వచ్చి దాడులు చేయటం, మరి ఈ రోజు ఎంత క్షీణించిందంటే సెవెంటీ ఎయిట్ ఇయర్స్ అయింది మనకి ఇండిపెండెన్స్ వచ్చి. మరి గాంధీ గారు చెప్పినట్టు రాత్రి అర్ధరాత్రి ఎప్పుడైతే ఒక ఉమెన్ రోడ్డు మీద నడవగలదో అప్పుడే ఆ నిజమైన స్వాతంత్రం వచ్చింది అని మనకు అందరికీ తెలుసు. మరి ఈ రోజు సెవెంటీ ఎయిట్ ఇయర్స్ అయినా కూడా ఒక డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ ఎంతో కష్టపడి రెస్ట్ తీసుకున్నటువంటి సమయంలో వచ్చి ఆ దాడి చేయటం అనేటువంటిది మేమందరం ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఇలాంటివి జరగకూడదు అని. అలాగే మా బాధ్యురాలైనటువంటి మా కొలీగ్ నికి న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతామని ఈ ర్యాలీ చేయడం జరిగింది.
అనకాపల్లి జిల్లాలో దొంగలు హల్చల్ సృష్టిస్తున్నారు. మునగపాక ఎస్బీఐ ఏటీఎంను గ్యాస్ కట్టర్తో తెరిచి అందులో ఉన్న పదిహేను లక్షల రూపాయల నగదు చోరీ చేశారు. పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయింది. మొత్తం మూడు విడతల్లో ఎన్నికలు నిర్వహించనున్నట్లుగా ఎన్నికల ప్రధాన అధికారి రాజీవ్ కుమార్ వెల్లడించారు. సెప్టెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, అక్టోబర్ ఒకటి తేదీల్లో పోలింగ్ నిర్వహించి అక్టోబర్ నాలుగున ఫలితాలను వెల్లడించనున్నారు. జమ్మూ కాశ్మీర్లో మొత్తం తొంభై అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. మొత్తం ఎనభై ఏడు పాయింట్ తొమ్మిది లక్షల మంది ఓటర్లు ఉన్నారు. పదకొండు వేల పోలింగ్ బూత్లు ఏర్పాటు చేయనున్నారు. ఇక అక్టోబర్ ఒకటో తేదీన ఒకే విడతల్లో హర్యానా అసెంబ్లీకి ఎన్నికలు నిర్వహించి అక్టోబర్ నాలుగున ఫలితాలను వెల్లడించనున్నారు. హర్యానాలో మొత్తం తొంభై అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఏడాది ఏప్రిల్ మేలో జరిగిన పార్లమెంటరీ ఎన్నికలలో జమ్మూ కాశ్మీర్లో గడిచిన ముప్పై ఐదు సంవత్సరాలలో అత్యధికంగా యాభై ఎనిమిది పాయింట్ నలభై ఆరు పోలింగ్ శాతం పెరిగింది. కోల్కతాలో జరిగిన ఘటనపై దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో మైలవరం ప్రభుత్వ ఆసుపత్రిలో నిందితులపై కఠిన చర్యలు చేపట్టాలని కోరుతూ మైలవరంలో భారీ నిరసన ర్యాలీని చేపట్టారు.
అసోసియేషన్ మైలవరం తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇండియా వైడ్ అందరూ ఇండియా వైడ్గా మొత్తం భారతదేశం మొత్తం కూడా సర్వీసెస్ అందరూ గవర్నమెంట్ డాక్టర్స్ కానీ మామూలుగా హాస్పిటల్స్, నర్సింగ్ హోమ్స్ కానీ ఈ రోజు అందరూ సర్వీసెస్ని ఆపేయాలని అనుకున్నారు ఇరవై నాలుగు గంటల పాటు.
ఆరింటి నుంచి నెక్స్ట్ డే ఆరింటి వరకు కూడా. మెయిన్ మాకున్నాయి నాలుగు డిమాండ్స్. ఫస్ట్ వాళ్ళకి ఆమెకి ఫాస్ట్ ఫాస్ట్ ట్రాక్ కోర్టులో జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిగి ఆమెకి న్యాయం జరగాలి, మెయిన్ ఫస్ట్ జరగాల్సింది అది. తర్వాత ఒక సెంట్రల్ యాక్ట్ రావాలి డాక్టర్స్ అగెనెస్ట్ గా. డాక్టర్స్ పనిచేసే ప్లేస్ సేఫ్ జోన్ గా డిక్లేర్ చేయాలి గవర్నమెంట్. ఇవన్నీ జరగాలి. ఇది జరగనంత వరకు కూడా ఈ ఈ పోరాటం అయితే ఆగదు. ఎంతో ఎంతో మంది లైఫ్ దీని మీద ఆధారపడి ఉంటుంది. ఇది కంపల్సరీ, ఇది చాలా సీరియస్ ఇష్యూ అన్నమాట. ఇది ఇప్పటితో పోరాటం అయితే ఆగదు. కంపల్సరీ సెంటర్ ఇంటర్ఫియర్ అయ్యి వెంటనే డిమాండ్స్ ని ఒప్పుకోవాలి, చేయాలి కూడా.
పైగా దాన్ని కప్పిపుచ్చడానికి, నేరస్తుల్ని ప్రొటెక్ట్ చేయటానికి దాన్ని సూసైడ్ కింద కన్వర్ట్ చేయటం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం. ఒక లాయర్ని కానీ, ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ, ఒక గవర్నమెంట్ అఫీషియల్ని కానీ కనీసం చెయ్యెత్తినా కానీ దాన్ని పైన లీగల్ యాక్షన్ ఉంది. కానీ ఒక డాక్టర్ని, డ్యూటీలో ఉన్న డాక్టర్ని కొట్టినా, తిట్టినా, చంపినా, రేప్ చేసినా ఎటువంటి చట్టాలు లేవు. దాన్ని అరికట్టడానికి ఖచ్చితమైన చట్టాలు అనేవి తీసుకురావాలని ఈ గవర్నమెంట్ పైన మనం ఈ ప్రెషర్ అనేది తీసుకువస్తున్నాము. దానికోసం మీరు కోఆపరేట్ చేస్తున్నందుకు స్టూడెంట్స్ కానీ, ఆశా వర్కర్స్ కానీ, మీడియా మిత్రులు కానీ, మహిళా మండలి వాళ్ళు కానీ అందరికీ నా ధన్యవాదాలు.
డాక్టర్ మీద అసాల్ట్ అండ్ మర్డర్ జరిగింది. సో దాని మీద ఈ ఇది అంతా చేయటం జరుగుతుంది. సో ఆన్ డ్యూటీ పోలీస్ మీద ఏమన్నా అసాల్ట్స్ ఇలాంటివి జరుగుతుంటే వాటికి సంబంధించిన చట్టాలు అనేవి ఉన్నాయి. మేము కూడా ఈ డిమాండ్స్ ఎందుకు చేస్తున్నామంటే మాకు ఏమైనా బిల్స్ అవన్నీ తీసుకొచ్చి కొత్త లాస్ ఏమన్నా ప్రపోజ్ చేస్తారు అనేది we need justice కోసం చేస్తున్నది ఇదంతా.
రైట్, ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్ న్యూస్.